నా పేరు పోలంరెడ్డి మల్లికార్జున, అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు. పనిచేస్తూ ప్రతి పార్టీకి వెన్నుపూసలా తిరిగి తిరిగి ఓట్ల దగ్గర, బ్యానర్ల దగ్గర, ప్రతి ప్రచారంలోనూ ఎస్సీ ఎస్టీలను ఉపయోగించుకొని వారికి కావాల్సినటువంటి కనీసం శ్మశానం లేకుండా ఈ ప్రభుత్వాలు, ఈ రెవెన్యూ తహసీల్దార్ గారు చేస్తున్నటువంటి వీటిపైన మేము పూర్తిగా స్పందిస్తూ ఈరోజు రాజంపేట డివిజనల్ సబ్ కలెక్టర్ గారికి ఆ కార్యాలయంలో మరి ఎస్సీ ఎస్టీ గ్రామాలకు శ్మశానం కేటాయించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగినది. వర్షాకాలంలో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. వాగుల్లో వంకల్లో వేసుకోవడానికి కూడా టైం లేకుండా, వేసుకోవడానికి కూడా స్థలాలు లేవు. అదేవిధంగా మరి శ్మశానాలు ఉన్నటువంటి వాటికి కూడా దారులు లేక అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఎవరైనా చనిపోతే తీసుకువెళ్ళాలంటే అగ్ర కులాస్ వంటి వాళ్ళ భూముల్లోనే పోతున్నాం. వారు మమ్మల్ని అడ్డగిస్తున్నారు. ఈ అడ్డగించకుండా మాకు ఎక్కడైతే శ్మశానాలు ఉన్నాయో వాటికి దారులు ఏర్పాటు చేయాలని మరి మా సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. అదేవిధంగా ఎక్కడైతే శ్మశానం లేవో అక్కడ ఆ భూమిని, ఆ గ్రామానికి కొంత భూమిని కేటాయించి చుట్టుపక్కల హద్దులు ఏర్పరిచి ఆ గ్రామం పేరుతో రికార్డులో పొందుపరచాలని మేము మరీ మరీ మా ప్రతి తహసీల్దార్ గారికి మరి సబ్ కలెక్టర్ గారికి మేము తెలియజేస్తున్నాం. ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మా తలరాత మారలేదు. మాకు ఎక్కడ పెట్టినా శ్మశాన వాటికలు లేకుండానే పోతున్నాయి. మా వాళ్ళు మరి ఆ శ్మశాన వాటికలు లేక అనేక ఇబ్బందులు పడుతూ దాడులకు గురవుతున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి ఓట్లు వేసుకున్నటువంటి శ్రద్ధ వీటిపైన కూడా మీరు గ్రహించాలని, మీరు చూడాలని మరి ప్రభుత్వానికి మేము పూర్తిగా తెలియజేస్తూ, ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ గ్రామాలు ఉన్నాయో అక్కడంతా కూడా శ్మశాన స్థలాలు కేటాయించి నాలుగు పక్కల హద్దులు చూపించి రికార్డులో వాళ్ళ గ్రామానికి పొందుపరిచే విధంగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేసుకున్నాం. జై భీమ్, జై జై భీమ్.